నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో నెహ్రూ మరియు కందుకూరి వీరేశలింగంకు నివాళులర్పించిన పెన్షనర్స్. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాష్ట్ర పెన్షనర్స్ భవనంలో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాబాయి, పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ ఆధ్వర్యంలో జవహర్లాల్ నెహ్రూ, కందుకూరి వీరేశలింగం వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పండిత జవహర్లాల్ నెహ్రూ, కందుకూరి వీరేశలింగం చిత్రపటాలకు అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అదనపు కార్యదర్శి చెన్నే కుల్లాయి బాబు, సెక్రటరీ రామ్మోహన్ మాట్లాడుతూ జవహర్లాల్ నెహ్రూ భారతదేశ తొలి ప్రధాని, భారత స్వాతంత్ర పోరాట నాయకుడు, పండిట్జీగా ప్రాచుర్యం పొందిన ఈయన రచయిత, పండితుడు, చరిత్రకారుడు కూడా. భారత రాజకీయాల్లో శక్తివంతమైన నెహ్రూ గాంధీ కుటుంబానికి ఈయనే మూల పురుషుడు అని, ఈయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది మే ఇరవై ఏడున చనిపోయారని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాబాయి బాబు తెలిపారు. మరియు associate vice president Swarnamba, joint secretary Lakshmi Narayana Reddy మాట్లాడుతూ కందుకూరి వీరేశలింగం నవయుగ వైతాళికుడు. ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మ సమాజం స్థాపించారు. యువజన సంఘాల స్థాపన కూడా వీరేశలింగంతోనే మొదలైంది. సమాజ సేవ కొరకు హితకారిణి హితకారిణి సమాజం పంతొమ్మిది వందల ఐదులో అనే ధర్మ సంస్థను స్థాపించి తన యావదాస్తిని దానం ఇచ్చేశాడు. ఇతనికి బిరుదురావు బహదూర్. ఇతను పంతొమ్మిది వందల పంతొమ్మిది మే ఇరవై ఏడున చెన్నైలో మరణించారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, secretary Rammohan, joint secretary Lakshminarayana Reddy, Samuel, Venkatesh, Narayana Reddy, Govindappa, Shaikshavali, Narayana Shetty తదితరులు పాల్గొన్నారు.